Professionals in a home, అలా ఇన్ ఏ హౌస్, మీరు ఇద్దరు ఒకరి కెరీర్ కోసం ఒకరు ఏదైనా అంటే పర్సనల్ అడ్వైజులు ఇచ్చుకోవడం కానీ, లేకపోతే దాన్ని ఎట్లాగా ఆర్గనైజ్ చేసుకోవాలి అలా ఏమైనా మాట్లాడుకుంటారా, లేకపోతే ఎవరి కార్యక్రమం వాళ్ళదే?
హ్మ్. హ్మ్. ఆ! డెఫ్ అయ్యయ్యో! లేదండి. డెఫినిట్‌గా జరిగేటప్పుడు తన ప్రోగ్రామ్స్ నేను చూస్తుంటాను.
ఉమ్. ఉమ్.
ఆహ్, చాలా ఎఫెక్టివ్‌గా ఉంటాయి. క్యాషు అంతకుముందు స్టార్ మహిళ అవన్నీ. స్టార్ మహిళ తను మానేసేటప్పుడు నేను చాలా బాధపడ్డాను.
ఉమ్.
అంటే హ్మ్, ఎమోషనల్‌గా ఒక పదమూడేళ్ళు దాంతో కనెక్ట్ అయ్యి ఉన్న లేడీ అన్ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్‌లోకెళ్ళింది. And I think she will definitely అవన్నీ కరెక్ట్ సబ్మిట్ చేస్తే గిన్నిస్ బుక్ కూడా వస్తుంది.
um. ఉమ్.
సో పదమూడేళ్ళు కష్టపడింది.
అవును
ఎవ్రీ డే ఫోర్ ఎపిసోడ్స్. నేను చెయ్యలేదు. కానీ నేనే అంత ఎమోషనల్‌గా ఫీల్ అయితే తను ఎంత ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి ఉండాలి.
కదా.
ఆహ్, అయ్ అంటే తనకున్న రీజన్స్ తనకున్నాయి. అంటే ఆహ్, డ్రైన్ అయిపోయింది ఎనర్జీ. అంటే మిగతా ఉన్నాయి ప్రోగ్రామ్స్ ఉన్నాయి అఫ్‌కోర్స్.
ఉమ్.
అవన్నీ చెయ్యాలి. కొంత ఎందుకంటే కూతురు she is coming into teens.
Um.
So now she has to focus on her అని చెప్పేసి ఆహ్, she left.
అవును.
నేను అది గ్రహించలేదు. నువ్వు ఎందుకు వదిలేయడం చెయ్యి అని నేను.
అదే ఈ యాంగిల్ నీ మైండ్లో లేదు.
నాకు మైండ్‌లో లేదు.
ఉమ్.
ఎందుకు వదిలేయడం చెయ్యి అని నేను.
ఉమ్.
అంటే లేదు నాకు తెలియదులే అని. సరే నీ ఇష్టం అని.
ఉమ్.
ఆహ్, అప్పుడు బాధ అనిపించింది. ఆ ఫేర్వెల్ వీక్ మొత్తం అంతా స్టార్ మహిళ. అలాగే క్యాష్ మారిపోతున్నప్పుడు అది బాధ అనిపించింది. అయ్యో బ్రహ్మాండంగా ఉంది కదా, ఎందుకు ఇప్పటికిప్పుడు తీయడం అంటే, లేదు they wanted to revamp, కొత్త కొంచెం ఏదో ఒకటి రీవ్యాంప్ చేయాలనుకున్నారు అందుకని.
ఉమ్. ఉమ్.
సరే okay, but any program it is successful, చలో ఓకే.
um. ఓకే.
తనకి మళ్ళీ అంటే తను కూడా స్లోగా వర్క్ అలాంటి వర్క్ తగ్గిస్తుంది. ఎందుకంటే she has ఈ మన ఫిలిం ఉన్నాయి కదా ఫంక్షన్స్ అవన్నీ, దానికి ప్రిపేర్ అవ్వాలి కంపల్సరీ.
అవును.
ఆ రోజు ఏంటి కొత్తగా ఏదో ఒకటి చేయాలి, ఎవ్రీ ఫిలింకి తను ఏదో కొత్తగా ఏదో చేయాలి.
ఉమ్. కదా మరి.
కాబట్టి కూర్చొని నోట్స్ రాసుకొని అన్నీ ఏ
అవును, ఎంత అనర్గళంగా చెప్తుందో అసలు.
ఆ,
మ్, దాన్ని ఏమంటారు వాళ్ళు, స్పాన్సరర్స్ ఉంటారు కదా, ఆ స్పాన్సరర్స్ ఆరుగురు ఉన్నా ఎనిమిది మంది ఉన్నా డజన్ ఉన్నా అలా నోట్లోంచి అలాగా అనర్గళంగా వచ్చేస్తాయి.
ఆ.
అంటే ఎంత హోంవర్క్ చేసి ఉంటుందా అనుకుంటాను నేను.
సో ఖచ్చితంగా వన్
నేను అనగానే ఒకరోజు అన్నా కూడా, అసలు ఏం తింటావు సుమా ఇంటి దగ్గర నువ్వని. అంతలాగా మాట్లాడడానికి how much of energy is needed.
energy Energy పైగా నో ప్రిపేర్ అవుతుందండి బాగా. కాకుండా తనకి ఒక ఇద్దరు ముగ్గురో నలుగురో ఉన్నారు. She picks up అందులోంచి ఎవరినో ఒకరిని రైటర్ని, లేదు తినకు కుదిరితే తినే రాసుకుంటుంది.
ఓకే,
ఎవరినైనా తిని ఇంకా బిజీగా ఉందనుకోండి, కొంచెం మీరు ఏదైనా నాలుగు మాటలు వాక్యాలు రాసి ఇవ్వండి, డిస్క్రిప్షన్ అబౌట్ అడ్రస్ అడ్రస్ చేయడానికి అబౌట్ హీరో కానివ్వండి, అబౌట్ that particular title గురించి కానివ్వండి అని ఇవన్నీ ప్రిపే ప్రిపరేషన్ ఉంటుంది.
అదే డిస్క్రిప్షన్ లాగా అదే అడ్రస్ చేయడానికి. ఉమ్. ఓకే. ఓకే.
సో హార్డ్ work, చాలా హార్డ్ వర్క్ అండి.
హ్మ్.
సింపుల్గా ఆ రోజున లైవ్ కాబట్టి అప్పటికప్పుడు వచ్చి చేసేయడం ఏం కాదు, దానికి ప్రిపరేషన్ ఉంటుంది.
అవును. అమ్మో!
మనం చాలా
చాలా హోంవర్క్ కావాలి దానికి.
స్టేజ్ ఎక్కిన దగ్గర నుంచి భయమే కదండి, అన్లెస్ ఎందుకంటే ఇంతమంది స్పాన్సర్స్, ఇంతమంది గెస్ట్లు, ఇంతమంది వచ్చేవాళ్ళు, సడన్గా ఇప్పుడు లిస్ట్లో ఉన్నవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, అప్పటికప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు గెస్ట్లు, లేని లేని అనుకోకుండా ఆ రోజుకి ఆ రోజు ఫిక్స్ అయి ఉంటారు.
అవును. ఆ! అనుకోకుండా సడెన్‌గా వచ్చినోళ్ళుంటారు. హ్మ్.
అప్పుడు వాళ్ళని కూడా చూసి అడ్రస్ చేయాలి కదా, చేయకపోతే కష్టం కదా.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అనుకోని అతిథులు వస్తుంటారు అప్పుడప్పుడు.
సో అది కూడా తనకి అందరు తెలుసు కాబట్టి చాలా ఈజీగా హ్యాండిల్ చేస్తుంది.
అవును. ఇప్పుడు కొత్త వాళ్ళ సబ్జెక్ట్‌నైనా అంత ఎఫర్ట్‌లెస్‌గా, ఎలాక్వెంట్‌గా హ్యాండిల్ చేస్తుంది. అంటే ఇన్ జనరల్‌గా ఇది న- కేవలం మీ ఫ్యామిలీతో నాకున్న అటాచ్మెంట్‌తో అడుగుతున్న ప్రశ్న ఇది. ఎలాగంటే ఒక బిజీ వైఫ్, ఒక స్టార్డమ్‌లో ఉన్న వైఫ్, ఒక హస్బెండ్ ఉన్నప్పుడు మనకి ప్రైడ్ అండ్ ప్రిజుడిస్ అని ఒక నవల, జాన్ ఆస్టన్ రాసిన నవల ఒకటి వచ్చింది. తర్వాత అభిమాన్ అని హిందీలో వచ్చింది ఒక సినిమా. ఇలా నార్మల్, ఇది normal course human సొసైటీలో అలాంటివి ఏమైనా ఉంటాయా మీ మధ్యలో?
yeah yeah యా లేదండి.
ఆ.
ఎందుకంటే if she అంటే తను ఒకవేళ యాక్టింగ్ వైపు కనుక వచ్చి ఉంటే అప్పుడేమో టోటల్గా తనకి కంపేరింగ్, యాంకరింగ్ అటు కదా మాస్టర్ ఆఫ్ సెరమనీస్గా ఎంసీ కింద వెళ్ళిపోయింది కాబట్టి she not ఏ విధంగానూ ఈ పర్టికులర్ నా జాబ్ యాక్టింగ్ కాదు కాబట్టి లేదు నాకు.
ఉమ్. అవును. అదేలే.
ఒకవేళ ఉండుంటే ఏమైనా వచ్చి ఉండేదేమో నాకు తెలియదు. సో కా లేదు ఏమంటే ఏమో జయమ జయమ్మ పంచాయతీ చేసింది కాబట్టి అలాంటివి ఏమైనా ఇంకో నాలుగైదు వస్తే అప్పుడు నాకు కూడా ప్రైడ్ అండ్ ప్రెజుడిస్ లాంటిది స్టార్ట్ అవుతుందేమో.
అదేలే.
ఇప్పటికైతే లేదు.
అయితే తను ఏదో చెప్పబోతున్నావు.
తను నాకేం ఏంటంటే నేను చేసే సినిమాలకి నువ్వు ఎందుకు ఇలాంటివి సింగిల్ సీన్లు అలా వచ్చి చచ్చిపోయేది ఎందుకు చేస్తున్నావు,
అదే మొన్న ఎప్పుడో స్టేజ్ మీద కూడా మా ఆయన్ని ప్రతి సినిమాలోనే చంపేస్తున్నారు మీరంది.
ఎందుకు చేస్తున్నా అరే నాకు వచ్చినప్పుడు నేను I can't say no.
అవును.
నన్ను ఏదో ఉండి వాళ్ళు పిలిచి సార్ చాలా ఇంపార్టెంట్ సీన్ అండి మీరు చేయాలండి అన్నప్పుడు ఏదో నన్ను పిలి ఆశతోటే కదా నేను చేస్తాను ఆశతో
అంటే నువ్వు ఆ సీన్లో ఉంటే ఆ సీన్కో వెయిటేజ్ వస్తుంది.
అనుకోను whatever
ఆ, లేదు, hundred percent directors feel అవుతారు కదా, అరే rajeev kanakala ఉంటే సీన్లో బాగుంటుంది.
ఉంటే ఎమోషనల్ సీన్ ఉండి పండుతుంది అనుకొని.
ఇప్పుడు ఎందుకు నిన్ననే మేము బాక్సాలే చూసాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ బాక్సాలలోని ఆ ఆర్టిస్ట్ని నువ్వును శ్రీసింహ ఇద్దరు కిడ్నాప్ చేసి పట్టుకెళ్తున్న సీను, నువ్వు కాకపోతే ఆ సీను పూర్తిగా తేలిపోయి ఉండేది. నువ్వు ఉండడం వల్ల ఏంటంటే ఆ హెవీనెస్, అందులో చిన్న కామెడీ, అవి లేకపోతే ఇంకో రకంగా ఉండేది ఆ సీన్. సో నేను అనుకున్నా కరెక్ట్గా rajeev kanakala కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్న డైరెక్టర్.
చాలా అది చాలా బాగుండిందండి. అంటే we enjoyed Bhaagsale making కూడా.
అంటే బోల్డ్ అంత కామెడీ ఇంప్రవైజ్ చేసాం.
ఉమ్,
డైరెక్టర్ దానికి ఒప్పుకున్నాడు. మేము చేసే ఇంప్రవైజేషన్కి అంతా ఇలా చేస్తామనంటే ఓకే సార్ ఓకే సార్ అన్నాడు. తనకు వచ్చిన థాట్స్ తను చెప్పేవాడు.
ఉమ్.
ఓకే మేము కూడా ఇన్కార్పొరేట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాం.
అసలు ఆ ఎపిసోడ్ ఎంత బాగుంటుందో సినిమాలో.
చాలా మంచి ఎపిసోడ్
అవును, నేను బాగా తరోగా ఎంజాయ్ చేశాను.
సార్.
అండ్ ఆడిటోరియంలో కూడా ఆ ఎపిసోడ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది.
బాగా నవ్వుతారండి, డెఫినెట్గా బాగా నవ్వుతారు అది.
ఆ, అంటే నేను ఎందుకన్నానంటే ఇప్పుడు నువ్వు అనుకుని Rajeev Kanakala ఉండాలని నేను చాలా క్యాంప్స్లో డిస్కషన్ జరిగినప్పుడు కూడా నాకు తెలుసు, Rajeev Kanakala అయితేనే బాగుంటుంది ఈ వేషం.
అండ్ చాలా అడమెంట్గా అడుగుతారు డెఫినెట్గా, లేదు సార్ మాకు మీరు చేయాలని. అలాంటి టైంలో నాకు నో చెప్పడం రాదు.
ఉమ్.
సరేలేండి నేను చేస్తాలేండి.
ఇంటి దగ్గర అంటుందా సుమా ఎందుకు ఇలాంటివి చేస్తారు మేము?
ఎందుకు చేసి చచ్చి ఒక సీను చచ్చిపోవడం ఎందుకు అనవసరం కదా. సరే బె ఇప్పుడు something is better than nothing కదా.
ఎగ్జాక్ట్లీ,
let me, వాళ్ళకి ఎప్పుడో థాట్ మారుతుంది. చూడగా చూడగా ఎప్పుడు రాజీవ్ని చంపేయడమైనా ఇప్పుడు చూద్దామని ఆలోచన వచ్చి మారుతుందేమో, అప్పుడు దాకా చేద్దామని చెప్పేసి నేను అంతే.
ఆ స్కోప్ వాళ్ళకి ఇద్దామని. ఉమ్,
అంటే వాళ్ళకి వస్తుంది, మార్పు వస్తుంది ఎప్పుడు.
ఉమ్.
ఇప్పుడు చూడండి బాగ్సాలే లాంటిది పడిన తర్వాత డెఫినెట్గా tomorrow they might think in a different angle.
అవును,
అలాగే మొన్న విరూపాక్ష చేసిన తర్వాత ఓహో రాజీవ్ని ఇట్లాంటి క్యారెక్టర్స్ కూడా చేయొచ్చు అన్న దీనికి వస్తారు.
విరూపాక్ష. అవును,
సో
దానికి ముందు కూడా శేఖర్ కమ్ముల సినిమా ఒకటి చేసావు కదా, లవ్ స్టోరీ.
చాలా మంచి సినిమా, లవ్ స్టోరీ అండి.
అసలు ఆ క్యారెక్టరు, ఆ కంటెంటు, ఆ కాన్సెప్టు, అసలు నువ్వు ఎంత బాగా సూట్ అయ్యావు ఆ క్యారెక్టర్కి. అంటే they can't think of another actor, Rajeev కనకాలే correct అన్న ఒక మెజర్మెంట్ ఉన్నది నీకు, నీ వరకు ఉన్నది. బట్ ఒక్కటి సుమ అన్నట్టుగా నువ్వు ఆ, ఒక డైరెక్షన్ ఎవరికి ఇవ్వట్లేదా? You don't maintain relations. నార్మల్గా యాక్టర్స్ అందరూ మెయింటైన్ చేస్తారు రైటర్లతోని డైరెక్టర్లతో.
అంటే నేను లేదు సార్, నాకు అది అంటే ఫస్ట్ నుంచి ఎందుకో నాకు అలవాట్లేదు. ఎందుకు అంటే ఇవి నేను కొన్ని చోట్ల విన్న తర్వాత కొన్నిసార్లు అంతకుముందు ఫ్రెండ్షిప్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ కొన్నిసార్లు అలాంటి దగ్గర అయిపోయిన తర్వాత ఆ రోజు ఆ నైట్ అయిపోయిన తర్వాత అనుకుంటారు, తిట్టుకుంటారు, ఆడు ఆడు చూసావా రాత్రంతా ఆడు కాళ్ళు పట్టుకుంటున్నాడు, రాత్రంతా ఎంతసేపు ఇలా అలాంటివి వచ్చేస్తాయి మాటలు.
ఉమ్. పిసుకుతాడు. అవును
అది అవి నాకు ఇప్పుడు వాళ్ళని అన్న తర్వాత నన్ను నేనేం ఎక్సెప్షన్ అవ్వను, నన్ను కూడా అంటారు నా దాకా వచ్చినప్పుడు.
అవును.
సో అడగడం నాకు ఇష్టం లేదు.
ఉమ్.
వర్క్ నా వర్క్ చెప్తుంది కదా ఏం అన్న ఉద్దేశం అంతే.
అయ్ దాంట్లో డౌటే ఉంది. లేకపోతే ఉమ్,
If I'm doing my job, రేపు పొద్దున్న నా జాబ్ ఎక్కడో చోట రిఫ్లెక్ట్ చేస్తుంది కదా.
అవును,
బహుశా నా జాబ్ అంతా చచ్చిపోవడంలో ఎక్కువ కాలం గడిపేసింది కాబట్టి అలాంటివి వచ్చాయేమో. ఇప్పుడు మారింది కాబట్టి డెఫినెట్గా వస్తుంది అనుకుంటున్నాను.
మారిపోయిందిలే, ట్రెండ్ మారింది.
ట్రెండ్ మారింది, so they will think about me అని అనుకుంటున్నాను.
సుమ కూడా ఎందుకు ఆ మాట స్టేజ్ మీద చెప్పుంటుందంటే, ఒక idea we are not happy with this kind of characters అని చెప్పడం కోసమే చెప్పుంటుందని నన్ను నేను అనుకుంటున్నా పర్సనల్.
కరెక్టే, కానీ డైరెక్ట్లో అనుకోవాలి కదండి. సుమా సుమా అనుకుంటే నేను అనుకుంటే కాదు. అంటే వాళ్ళకి పర్టికులర్గా ఆ సీన్ చాలా ఎమోషనల్ సీన్స్ ఉంటాయి సార్, హై పాయింట్స్ ఉంటాయి సినిమాలో. అది పండాలంటే they have to have a very good actor within a short స్పాన్లో దాన్ని పండించగలిగే యాక్టర్ కావాలి,
అదే కొన్ని సీన్లైనా వెంటనే ఎస్టాబ్లిష్ అయ్యి నీకోసం ఒక యాభై సీన్లు రాయలేరు కదా క్యారెక్టర్ కోసం.
అంతే. They don't కాబట్టి they are very particular అండి.
ఉమ్.
సో నేను ఆ విషయంలో కొన్నిసార్లు హ్యాపీ ఫీల్ అవుతాను, కొన్నిసార్లు ఏమో అబ్బా ఒక్క సీనా లేచిపోయానా, సరే రెండు సీన్లా సర్లే లెట్ ఎప్పటికో వస్తుంది కానీ చేద్దామని చేస్తూ ఉండడమే.
అదే అదే అంటే.